Hi everyone, welcome to Bindhusri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్ రొటీన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఈ మార్నింగ్ రొటీన్ మీ అందరికీ చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నా. ఎవరూ స్కిప్ చేయకుండా చూడండి. చివరిలో ఒక మంచి బాంబు అయితే పేలుస్తానమాట. ఇగోని చూస్తున్నారుగా, టైం అయితే 5:30 అయిందనమాట. ఇవాళ చాలా లేట్గా లేచాను. ఎప్పుడు కూడా ఏంటంటే 4:30కి కానీ 5ంటికి కానీ లెగుస్తాను. ఇవాళ కొంచెం లేట్గా లేచాను. ఇంకా అందుకోసం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఎప్పుడు కూడా ఏంటంటే అంట్లు తోమి కిచెన్ అంతా క్లీన్ చేశాక వంట అన్నది స్టార్ట్ చేస్తాను. ఇంక ఇవాళ ఏంటంటే కిచెన్ కొంచెం నీట్గానే ఉంది కాబట్టి వంట కాడికి అయితే వచ్చేసాను అనమాట. ఇవాళ దోసకాయ ఇగురైతే వండుదాం అనుకుంటున్నా. అలాగే టిఫిన్లోకి వచ్చేటప్పటికి chanagaPindichutney కూడా చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కావాల్సిన కూరగాయలను అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇవాళ మంచి సస్పెన్స్ తోటి ఈ వీడియోని అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియోని షూట్ చేసేటప్పుడు కూడా నాకు ఆ విషయం అన్నది తెలీదు, కానీ షూట్ అంతా చేసాక తెలిసింది. మీకు చివర్లో అయితే చెప్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఈ వీడియో అంతా చూసేసాక నాకు లాస్ట్లో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు కూడా ఎప్పుడైనా ఇలా అయిందా అన్నది. నాకైతే ఇప్పుడైతే నేను చెప్పట్లేదు, లాస్ట్లో మాత్రమే చెప్తాను. అప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దోసకాయ నేను ఎప్పుడు కూడా గింజలు తీసేస్తానండి, ఎందుకంటే గింజలు ఒక్కోసారి చేదు రావచ్చు. అలాగే గింజలు ఉంటే కర్రీ కూడా అంత నచ్చదనమాట మా తీర్థమ్మకి. ఇంకా కట్ చేసాక ఒకసారి అయితే చేదు ఉందా లేదా అన్నది చెక్ చేసుకున్నా. ఖచ్చితంగా బీరకాయ దోసకాయ మాత్రం చేదు మాత్రం చెక్ చేసుకోవాలండి. చూస్తానికైతే చాలా బాగుంటాయి, కానీ చేదు పుట్టల్లాగా ఉంటాయి ఒకవేళ ఈ చేదు ఉంటే కనుక. ఇంకా అందుకోసం అనేసి చెక్ చేసుకుని ఇలా సన్నగా అయితే దోసకాయని కట్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ కోసం అనేసి ఒక ఉల్లిపాయ నార కట్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని, అలాగే ఒక పచ్చిమిరపకాయ చీరికను అయితే చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు chanagaPindichutney కోసం అనేసి కూడా ఆనియన్స్ని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఈ chanagaPindichutneyకి వచ్చేటప్పటికి ఆనియన్స్ బారుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి అనమాట. అలాగే ఏంటంటే పొయ్యిని కూడా నేను తుడిచేస్తున్నాను. చెప్పాను కదా లేట్గా లేచానని, ఇంకా అందుకోసం అనేసి పొయ్యి అనేది తోమకుండా తుడిచేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఎంత కొంత టైం సేవ్ అవుతుంది కదా అనేసి. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకుని దోసకాయ కూర కోసం అనేసి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మూకుడిని అయితే పెట్టేసుకున్నాను. ఇంకో పొయ్యి మీదకి వచ్చేటప్పటికి chanagaPindichutney కోసం అనేసి మూకుడైతే పెట్టాను. మూకుడు వేడెక్కే లోపుగా ఏంటంటే ఇటు ఆయిల్ అయితే కాగిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా. ఈ ఆనియన్స్ అది వేగేలోపుగా ఏంటంటే chanagaPindichutneyలోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కేసాక ఆవాలు, పొట్టు మినపప్పు, అలాగే జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఈ పోపునైతే బాగా వేపుకుంటున్నాను అనమాట. పోపు అన్నది బాగా వేగిపోయాక ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీరికలు, అలాగే ఉల్లిపాయ చీరికలను కూడా వేసేసుకుని మనమైతే ఒకసారి కలిపేసుకుందాము.
ఈ ఆనియన్స్ అనేవి ఒకసారి కలిపేసుకున్నాక ఇగోండి చూస్తున్నారుగా, ఈ దోసకాయ కూర కూడా ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసుకున్న దోసకాయని కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుని మనము మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు కూడా దోసకాయ కూరలో వెంటనే మనం ఉప్పు అన్నది వేయకూడదు, దోసకాయ అనేది ఉడకదు సరిగ్గా. ఇంకా దోసకాయ అనేది ఒక 5 నిమిషాలు మగ్గాక అప్పుడు మనం ఉప్పు వేసుకుంటే దోసకాయ అనేది బాగా కుక్ అవుతుంది. ఎప్పుడు కూడా ముందు వేసేయకండి. ఇంక ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాను కదండి, ఇక్కడైతే ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకో పొయ్యి ఖాళీగా ఉంది కదా, ఇంకా అక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నా. ఎప్పుడూ చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం అనేసి, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకుంటున్నా. మీరు ఎక్కువ తక్కువ కానీ వేసుకుంటే రైస్ అనేది సరిగ్గా ఉడకదు. ఎప్పుడు కూడా సరికొలత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అనేది సరికొలతగా వేసేసుకొని, ఇగోండి చూసారుగా ఆనియన్స్ బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, అలాగే చిటికెడంత పసుపు, అలాగే ఇందులో మనం గరం మసాలా వేసుకుంటున్నాం. అంటే ఆల్ స్పైసెస్ వేసిన గరం మసాలా అనమాట ఇది. లేదు అంటే మీ దగ్గర స్టార్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు దీన్ని అయితే వేగనిద్దాము. ఈ ఆనియన్స్ వేగేలోపుగా ఏంటంటే నేను శనగపిండిని కూడా కలిపేసుకుంటున్నానండి. నేను తీసుకుంటున్న క్వాంటిటీకి వచ్చేటప్పటికి 2.5 స్పూన్ల శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. మనకి చిక్కగా తింటారా పలచగా తింటారా అని అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు కాబట్టి నేను ఇంకా ఈ శనగపిండి కొలత కానీ ఆనియన్స్ కొలత కానీ చెప్పట్లే, కానీ చేసే ప్రాసెస్ అన్నది చూపిస్తున్నా. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది అనేసి ఇలాగ ఉండలు లేకుండా శనగపిండిని అంతా కలిపేసుకుని కొద్దిగా వాటర్ అనేది కలిపేసుకుని మనం కొంచెం లూజుగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపుగా ఆనియన్స్ అనేవి బాగా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను వచ్చేటప్పటికి మీడియం, అంటే మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాకుండా చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపుగా చూసినట్టయితే దోసకాయ బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడగా సాల్ట్ అనేది వేసేసుకుందాము. దోసకాయ అనేది 50% మగ్గాకే మనం ఉప్పు అనేది వేసుకోవాలి దోసకాయ కూరకు వచ్చేటప్పటికి. ఇలాగ సాల్ట్ అనేది వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మరలా మగ్గనిద్దాం. ఇంక ఈ ఆనియన్స్ ఈ వాటర్ మరిగేలోపుగా ఏంటి అంటే నేను ఇడ్లీ అన్నది పెట్టేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా పని వెనకాల పని అన్నది మనం కొంచెం కూడా ఖాళీ ఉంచుకోకుండా ఇలా వెమ్మటెమ్మటనే పని అన్నది చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయితే అయిపోతుంది. ఈ వంటంతా అయ్యేటానికి నాకు అరగంటలో వంటంతా అయిపోయిందనమాట. అంటే కూర వండాను, అన్నం వండాను, ఒక మళ్ళీ ఇడ్లీలోకి చట్నీ చేశాను, అలాగే ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాను. అంటే 4 రెసిపీస్ని నేను అరగంటలో చేసేసుకున్నా. ఎందుకంటే ఒకదాని వెనకాల ఒకటి, మనకి ఒకదాని ఇప్పుడు కర్రీ వేసాను, ఆ కర్రీ గ్యాప్లో నేను ఇంకో కర్రీ వండేసాను, ఆ కర్రీ 2 కర్రీలు అయ్యేలోపుగా నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇలాగ మనం వండే వంటని ఏది ముందు చేస్తే ఏ దానికి మనకి ఎంత సమయం ఉంటుందన్నది ఒక ఆలోచనతోటి మనం చేసుకోవచ్చు అనమాట. ఈ లోపుగా దోసకాయ కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం చిటికెడంతా పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసి ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఒక్క 2 నిమిషాల పాటు ఈ కారం పచ్చివాసన పోయేదాకా చక్కగా ఈ దోసకాయ ముక్కల్ని మగ్గనిద్దాము. అండ్ నేను చెప్పాలనుకున్న పాయింట్ని మీకు అర్థమయ్యేలాగా చెప్పానో లేదో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పాలనుకున్నది మీకు డెఫినెట్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను చెప్పే విధానం. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అనేది వేసుకుని మూత అయితే పెట్టేసుకున్నా. ఈ దోసకాయలో వాటర్ అంతా ఎగిరిపోయే లోపుగా నేను ఏంటంటే ఈ కొన్ని మనకి chanagaPindichutney కూడా పొంగు వచ్చేసింది కాబట్టి ఇందులో మనం కలిపిన శనగపిండిని కూడా వేసి ఈ శనగపిండి పచ్చి వాసన పోయేదాకా చక్కగా మగ్గనివ్వాలన్నమాట. మనకి శనగపిండి మగ్గగానే మనకి తెల్లగా పైకి ఒక నురగలాగా ఫామ్ అయితే దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది శనగపిండి ఉడికిపోయినట్టుగా. ఇగోండి చూస్తున్నారుగా, ఇగోండి ఈ విధంగా ఉడికింది అంటే కనుక మనకి శనగపిండి బాగా ఉడికిపోయినట్టు అనమాట. మనకి chanagaPindichutney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పొయ్యి మీద నుంచి chanagaPindichutney దింపేసుకుందాము. ఇంక ఈ పొయ్యి ఖాళీ అయిందిగా, ఇప్పుడు ఇదే ప్లేస్లో మనం ఇడ్లీ పెట్టేసుకుందాము. ఇగోండి ఈ లోపుగా నాకు రైస్ కూడా విజిల్స్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఈ రైస్ కుక్కర్కి వచ్చేటప్పటికి వాచర్ అనేది పోయిందనమాట, గట్టిగా అయిపోయింది. దానివల్ల ఏంటంటే చేత్తో కొట్టాల్సి వస్తుంది. వాచర్ అన్నది గట్టిగా అయిపోయిన వెంటనే మనం మార్చుకోపోయాము అంటే కనుక విజిల్ పక్కన ఉన్న చిన్న హోల్ ఉంది కదండి, ఆ హోల్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. దానివల్ల మనకి కుక్కర్ అన్నది ఆవిరంతా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఆ వాచర్ పోగానే వెంటనే మార్చేసుకోండి. ఈ లోపుగా నాకు కర్రీ కూడా దగ్గరికి అయిపోయిందండి. ఇంకా దోసకాయ కర్రీ అయితే అయిపోయింది అనమాట. దోసకాయ కర్రీని కూడా పక్కన పెట్టేసుకున్నా. ఈ లోపు కూడా రైస్ ఉడికిపోయింది. ఇగోండి ఇడ్లీ కూడా ఉడికిపోయింది అనమాట. వంట అన్నది అయిపోయింది. ఇగోండి మీకు టైం చూపిస్తున్నాను, చూస్తున్నారుగా, 6-8 నిమిషాలు. చూసారుగా, చక్కగా అరగంటలో నాకు వంట అన్నది అయిపోయిందనమాట. ఇంక ఈ లోపుగా మా పెద్ద పాప కూడా లేచిందండి. తనకైతే స్నానం చేపించేసిన. ఇవాళ వచ్చేటప్పటికి శనివారం కదండి, ఇంకా అందుకోసం అనేసి తనకి తల స్నానం అయితే చేపిస్తున్నాను అనమాట. ఎందుకంటే శనివారం కదా, తనకి వచ్చేటప్పటికి సివిల్ డ్రెస్, ఇంకా ఆయిల్ తలతో పంపిస్తే ఏం బాగుంటుంది, ఇంకా అందుకోసం అనేసి తల స్నానం అయితే చేపించేసాను. ఇంకా తలకైతే హీట్ పెడుతున్నాను అనమాట. ఇలా హీట్ మిషన్ వాడే వాళ్ళకి చాలా వరకు తెలుస్తాయి ఇది నేను చెప్పే టిప్స్. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తాయి కదా అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. మనం తలకి ఇలా హీట్ పెట్టేటప్పుడు తలని శుభ్రంగా తుడుచుకోవాలండి. నీళ్ళు కారుతున్నట్టుగా ఉంటే కనుక హీట్ అన్నది పెట్టకూడదు, హెయిర్ అన్నది త్వరగా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే మనం హీట్ పెట్టేటప్పుడు కూడా మనం హెయిర్ కర్లింగ్ చేస్తున్నా, స్ట్రైట్ చేస్తున్నా అలాంటప్పుడు మాత్రమే తలకు వచ్చేటప్పటికి వేడిగా వచ్చే గాలి అన్నది పెట్టుకోవాలి. మనకి హీట్ మిషన్కి వచ్చేటప్పటికి 2 ఆప్షన్స్ ఇస్తాడు. ఒకటి వచ్చేటప్పటికి నార్మల్ గాలి వస్తుంది ఎక్కువగా, అలాగే ఇంకో ఇంకో మూడ్లోకి మార్చినట్టయితే వేడి గాలి వస్తుంది అనమాట. వేడి గాలి మనం ఎప్పుడు పెట్టుకోవాలంటే హెయిర్ స్ట్రైట్ చేస్తున్నప్పుడే కానీ, కర్లింగ్ చేస్తున్నప్పుడు కానీ అలాంటప్పుడు వేడి గాలి పెట్టుకోవాలి. ఇలా తలని ఆరబెట్టుకోవాలి అన్నప్పుడు చల్లగాలి మాత్రమే పెట్టుకోవాలి. వేడి గాలి పెట్టినట్టయితే మీకు హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోయి త్వరగా హెయిర్ అన్నది మనకి గ్రో అన్నది అసలు పెరగదనమాట. అక్కడితో స్టాప్ అయిపోతుంది. ఎప్పుడు కూడా వేడి గాలి మనకి వీలైనంత తక్కువగానే వాడుకోవాలి. ఇంకా అందుకోసం అనేది ఇలాగా నేనైతే గాలి అన్నది దూరంగా పెడుతున్నా. జుట్టుకు కూడా దగ్గరగా పెట్టి మనం ఆ గాలి అన్నది పెట్టకూడదు అనమాట. ఇగోండి తనకి జడ వేసేసి రెడీ అయితే చేస్తాను అనమాట. తనకి వేసిన జడ ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇవాళ చిన్నగా కళ్ళకి అయితే కాటుక పెట్టాను. తన జడ ఎలా ఉన్నది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇగోండి చూసారుగా ఎంత బాగా రెడీ అయిందో కదా. రెడీ అవటం అంటే తనకు చాలా ఇష్టము. ఇంక ఈ లోపుగా అయితే తనకి టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే తను చాలా లేటుగా తింటుంది ఇంకా టిఫిన్ అన్నది. ఇంకా అందుకోసం అనేసి తనకి ముందుగా టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో chanagaPindichutney అంటే చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటారు మా పెద్ద పాప కానీ మా చిన్న పాప కానీ. మా వారికి అయితే ఇంకా అడగక్కర్లేదనమాట. మా అత్తమ్మ ఇంట్లో అందరికీ chanagaPindichutney అంటే ఇష్టం అండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఏ ఇష్టం ఉంటాయో నాకు అవి ఇష్టం ఉండవు. నాకు ఏ ఇష్టమో వాళ్ళకి అవి నచ్చవు అనమాట. మా ఇంట్లో క్వైట్ ఆపోజిట్ మేమిద్దరం, మా వారు నేను మాత్రం. మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్కి మీకు ఇలా టేస్ట్ తినే విషయాల్లో ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా ఎవరికైనా అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఉన్నాయి. మా వారికి నాకు అసలు టేస్ట్లు అనేవి ఒక్క దగ్గర కూడా కలవు. ఇంకా తనకి టిఫిన్ ఇచ్చేసాక ఇంకా లంచ్ బాక్స్ కోసం అనేసి రైస్ అయితే కలిపేస్తున్నాను. రైస్ అన్నది చాలా వేడిగా ఉంది. అలాగే ఇంకో విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే మనం లంచ్ బాక్స్లో రైస్ పెట్టేటప్పుడు వేడి వేడిగా ఉన్న అన్నాన్ని మాత్రం పెట్టకండి. ఎందుకంటే పాచిపోయినట్టు స్మెల్ అయితే వస్తాయి అన్నమాట వాళ్ళు తినే టయానికి. ఎప్పుడు కూడా మనం పెడుతున్న రైస్ అన్నది చల్లగా అయ్యాక మనం వాళ్ళకి లంచ్ బాక్స్లో అన్నది పెట్టాలి. వేడి వేడి అన్నం మాత్రం పెడితే పాపం వాళ్ళు తినే టయానికి పాడైపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా రైస్ కలిపేశాక చల్లగా అయ్యాక అప్పుడైతే లంచ్ బాక్సుల్లో పెడతాను అనమాట. అలాగే నేను వచ్చేటప్పటికి తనకి ఇవాళ లంచ్ స్నాక్ బాక్స్కి వచ్చేటప్పటికి డ్రై ఫ్రూట్స్ అయితే ఇస్తున్నాను అనమాట. ఏంటంటే ఖర్జూరము, అలాగే 2 4 వచ్చేటప్పటికి మనకి ఆమ్లా, స్వీట్ ఆమ్లా, అదేనండి రాతుసరికాయ ఉంటుంది కదా, అవి పంచదార నీళ్ళలో ఉడకబెడతామో లేదంటే ఊరేయటమో ఏదో చేస్తారు. చాలా బాగున్నాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా. నాకైతే ఆ టేస్ట్ బాగా నచ్చింది. మా తీర్థం కూడా బాగా తింటుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి తనకి స్నాక్ బాక్స్ కింద ఇలా పెట్టేశాను. ఇంకా ఒక స్పూన్ కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా స్పూన్ పెట్టాలి, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తినపోతే టీచర్లు తినిపిస్తారు కదా, ఇంకా అందుకోసం అనేసి స్పూన్ అనేది ఖచ్చితంగా పెట్టాలని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి కూడా స్పూన్ అనేది పెడుతున్నాను.
ఇంకెప్పుడు లాగానే లంచ్ బాక్స్, వాటర్ బాటిల్, అలాగే ఒక నాప్కిన్. ఇంకా తన లంచ్ బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ లోపుగా ఏంటంటే తనకి పువ్వులు కావాలని గోల చేస్తే పాపం వాళ్ళ నాన్నగారు కిందకి పైకి పరుగులు పెట్టి మరీ కోసుకొచ్చారనమాట వానలో పడి. ఇంకా పువ్వులు అయితే కట్టేస్తున్నాను. ఇంకా పువ్వులు కడతాం చాలామందికి తెలుసు, ఇంకా అందుకోసం అనేసి క్లియర్గా అయితే చూపించట్లేదు, కానీ కట్టేటప్పుడు చూపించాలి అన్నట్టుగా మీకైతే చూపిస్తున్నాను. నాకు మాల కడతాం బాగా వచ్చు. నేను ఇప్పుడు కట్టే మాలని కదంబం మాల అనేసి అని అంటారు. ఈ విధంగా కదంబం మాల ఎంతమందికి కడతాం వచ్చు అన్నది కామెంట్ చేయండి. కదంబం మాల అంటే ఏమీ లేదండి, ఒక మాలలో 2-3 రకాలని కలిపి అందంగా కట్టేదాన్నే కదంబం మాల అంటారనమాట. మాకు చిన్నప్పుడైతే ఈ మాల కట్టడం ఎంత ఫ్యాషన్ అనుకున్నారు. ఈ మాల నేర్చుకోవడానికి చెట్లకున్న ఆ పిచ్చాకులన్నీ కోసుకొచ్చి కాలుమాల, చేతిమాల, మెలికి మాల అనేసి రకరకాల మాలలు అయితే నేర్చుకుని ఎంత ఇదిగా కట్టేవాళ్ళము అనమాట. మా చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వారి ఇంటికి పక్కన రాముల వారు ఉండేవారండి. ఆ రాముల వారి కోసం ఇలాగా మనకి పసుపు పూలు పోస్తాయి కదా, గుత్తు పువ్వులు, ఆ గుత్తు పువ్వులన్నీ కోసుకొచ్చి ఇలాగే కదమ్మమ్మ మాల రకరకాలుగా అయితే కట్టి ఇచ్చేవాళ్ళం అనమాట. ఎవరు ఎంత బాగా కట్టారు, ఎవరు ఎంత పెద్ద మాల కట్టారు అనేది చిన్నప్పుడు అలాంటి కాంపిటీషన్స్ అయితే మాకు ఉండేవి అనమాట. ఇప్పుడు పిల్లల్లా కాదండి, మా చిన్నప్పుడు మా బాల్యాన్ని అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ గడిపామన్నమాట. పిల్లలకి అప్పుడు ఆటలు అంటే ఏమున్నాయండి, దేవుడి పూజలు చేయటం, దేవుడి గుడి కాడికి వెళ్తాం, భజనలు చేయటం, ఆడుకుంటాం, ఇలాంటివన్నీ ఇప్పుడు పాపం ఈ పిల్లలకి ఏమి ఉండదు. లెగుస్తారు, మళ్ళీ వాళ్ళ రెడీ అవుతారు, స్కూల్కి పరుగులు పెడతారు, ఇంక ఇంతే వీళ్ళ లైఫ్లో. ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ఎంత బాగా చిన్నప్పుడు ఎంజాయ్ చేశారు అన్నది నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఆడుకున్నాను, చాలా బాగా అల్లరి చేసేదాన్ని అనమాట. ఇగోని చూస్తున్నారుగా, ఇదే కదమ్మమ్మ అంటే 2-3 రకాలని కలిపి కడతారు. ఇగోని చూసారుగా ఎలాగ గుత్తుగా దండగా వచ్చిందో. ఇంకా తనకైతే ఇలా పెట్టేశాను పువ్వులు అన్నవి. నేను పెట్టిన విధానం కూడా నచ్చిందా నచ్చలేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా తనైతే రెడీ చేస్తాను. టైం చూస్తున్నారుగా ఎంత అయిందో. ఇంకా తను బస్సు వచ్చేటప్పటికి 8ంటికి బస్సు వస్తుంది అనమాట. ఇంక అందుకోసం అనేసి ఈ గ్యాప్లో కొంచెం అయితే మా వారికి నాకు టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఇప్పుడైతే ఒక వాట్సాప్ చూపిస్తాను. చావు కబురు చల్లగా చెప్పడం అంటే ఇదే అనమాట. పొద్దున్నుంచి ఉరుకులు పరుగులు పెడుతూ ఇన్ని పనులు చేస్తే ఇవాళ స్కూల్ లేదు అని సింపుల్గా ఒక మెసేజ్ పెట్టేస్తే వాళ్ళ స్కూల్ వాళ్ళు చేతులు ఎత్తేసారనమాట. చూసారా, పొద్దున్నుంచి ఎంత ఉరుకులు పరుగులతోటి కష్టపడ్డానో. ఇంకా తన్ని కిందకి స్కూల్ బస్ ఎక్కిద్దానికి దిగుదామా అన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఫోన్ అయితే చూసారనమాట. చూసి చెప్పారు ఇవాళ స్కూల్ లేదు అనేసి. ఇంక ఇలా ఉంటుంది అప్పుడప్పుడు స్కూల్ పని అనమాట. మీకు ఎప్పుడైనా ఇలా మీ పిల్లల విషయంలో జరిగిందా? ఎప్పుడైనా కానీ ఇంత పని అంతా చేసుకున్నాక వాళ్ళని బస్సు ఎక్కించే టయానికి స్కూల్ లేదు అన్నప్పుడు తెలిసినప్పుడు మీకైతే రియాక్షన్ ఏం వస్తుంది, ఎలా అనిపిస్తుంది అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే ఎంత కోపం వచ్చిందో తెలుసా అండి నిజంగా. ఎందుకంటే నేను లేట్గా లేచాననేసి ఎంత కంగారు కంగారు కంగారుగా వాళ్ళ పని అంతా చేశానో తెలుసా. కానీ చివరాఖరికి తుస్సుమని గాలి తీసేసినట్టయితే అనిపించింది. చాలా అంటే చాలా నీరసం వచ్చింది. మా తీర్థం అయితే నేను స్కూల్కి వెళ్తా, నేను స్కూల్కి వెళ్తా అనేసేమో అది గోలు చేస్తూ ఉందనమాట. ఇంకా అంటే ఇవాళ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.